హాయ్ అండి, welcome to Mayuri Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఆయనకు ఇంకా చేయవలసిన కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, వాటిని ఈరోజు చేస్తామని చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే ఈరోజు మార్నింగే నేను ఫోర్కి లేచాను, అందరు వస్తారని చెప్పేసి. నైట్ గిన్నెలు అవి వాష్ చేయకుండా అలాగే పెడితే అవి మార్నింగ్ లేచి తోమి, నేను ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, డైరీ రాస్తూ ఉంటాను. అవన్నీ అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చి చూస్తే ఫైవ్ థర్టీ అవుతుంది. వెదర్ అనేది ఇలా ఉందన్నమాట. ఇంకా పని ఆమె రాలేదు. ఇంకా ఇల్లు ఊడవడం ఇదంతా నేను చేయలేదన్నమాట. ఇంకా ఇవన్నీ చేయవలసిన పనులు అయితే ఉన్నాయి. తోమిన గిన్నెలు అనేటివి ఇక్కడ పెట్టేశాను. ఇవి ఎక్కడ అక్కడ సర్దాలన్నమాట. పోయిన వాళ్ళు పోతారు కానీ ఉన్న వాళ్ళకి ఇంకా చేయవలసిన పనులు అయితే చాలా అంటే చాలా ఉంటాయి కాబట్టి అవైతే ఇక్కడ చేస్తూ ఉన్నాం. నేను మార్నింగే ఇలా లేచి ఇలా నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ టీ అయితే పెడదామని చెప్పేసి టీ పెట్టే ముందు ఇలా అన్ని గిన్నెలు అయితే ఇక్కడ అక్కడ సర్దుతూ ఉన్నాను. ఈ కిచెన్లో మాత్రం గిన్నెలు ఎక్కడ అక్కడ చిందర వందరగా ఉంటే నాకైతే చిరాకు చిరాకు అనిపిస్తుంది అనమాట. అందుకే ఎక్కడ అక్కడ నీట్గా సర్దిన తర్వాత టీ పెడదాము అన్నట్టుగా ఇక్కడ నేను ఎక్కడ అక్కడ సర్దుతూ ఉన్నాను అనమాట. ఖచ్చితంగా చేయవలసిన పనులు అయితే చేసుకోవాలి కాబట్టి నాకు మార్నింగ్ లేచే అలవాటు ఉంది. అందులోనూ ఆయన చనిపోయిన తర్వాత నిద్ర అనేది అస్సలు అంటే అస్సలు రావడం లేదు. టెన్షన్ వల్ల ఏంటో అర్థం కావడం లేదు. నా కోసం కూడా నేను ఖచ్చితంగా హాస్పిటల్కి అయితే చూపించుకోవాలి. ఎందుకంటే ఉన్ననే ఒక్కదాన్ని కాబట్టి ఇప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రతిదాన్ని నేనే మెయింటైన్ చేయాలి కాబట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్ళాలి అనేది నా ఆలోచన. ఇలా నా రోజువారీ పనులు, నేను చేసే పనులు ఎలా ఉంటాయి అనేది, ఇలా ఉంటుంది అనేది మీ అందరితో నేను షేర్ చేస్తాను. ప్రతి ఆడపిల్ల జీవితంలో స్ట్రగుల్స్ అనేటివి ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్. కాకపోతే ఇలాంటి స్ట్రగుల్స్ మాత్రం ఎవ్వరికీ రావద్దని నేను కోరుకుంటాను. నాకంటే కొంచెమైనా మేము ఒక ఇల్లు కట్టుకున్నాం, మా మామయ్య వాళ్ళ సపోర్ట్ ఉంది, ఇప్పుడు అందరి సపోర్ట్ ఉంది. కాకపోతే ఆయన లా లేరు అన్న ఒక ఇబ్బంది తప్పించి ఇంకా మిగతావి ఏవి కూడా నాకు ఇబ్బందిని కలిగించవు అనమాట. ఒకవేళ ఇబ్బందిని కలిగించినా కూడా నాకు చేసుకోవడానికి ఒక పని వచ్చు, నేను ధైర్యంగా ఉండగలి నిలబడి చేసుకోగలుగుతాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అన్ని కష్టాలు చూశాను కాబట్టి నేను పని చేయాలి, నా ఓన్గా నేను సంపాదించాలి అన్న ఆలోచన ఫస్ట్ నుంచి నాకు ఉండేది. ఆ ఆలోచన ఉండడం వల్ల ఈరోజు నేను నా ఓన్గా నేను సంపాదించుకోగలుగుతాను. నా పిల్లలకి ఒక దగ్గర అడిగి పెట్టే స్థితికైతే నే వెళ్ళలేను అనేది నా ఆలోచన. నాకు అలా ఉండడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఒకరి దగ్గర మనము చేయి చాపి తీసుకున్నాము అంటే అది ఒక రకమైన ఇబ్బంది అనేది నాకు అనిపిస్తుంది అనమాట. ఏదైనా మానసికంగా నేను బాధపడ్డాను అంటే నాకు అదే ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. మానసికంగా ఇంకా ఇబ్బందులు అయితే పడాలన్న ఆలోచన నాకు లేదనమాట. పడే కాడికి పడ్డాను, అయ్యేటివి అయ్యాయి, జరిగేది జరిగింది. ఇంకా నేను ముందు జీవితాన్ని ఎలా నడిపించాలి అనేదే నా ఆలోచన. ఆ ముందు జీవితానికి కావాల్సింది నా లోపల ధైర్యం మాత్రమే. ఆ ధైర్యాన్ని నాకు నేను తెచ్చుకుంటూ ఇలా ఏదో ఒక పని పైన దృష్టిని అనేది మళ్ళించాలి. ఖాళీగా ఉంటే ఇంకా మైండ్ అనేది అస్సలు పనిచేయడం లేదనమాట. ఎటు చూసినా జ్ఞాపకాలు, నిద్ర అనేది రావడం లేదు. ఏవేవో కలలు, అసలు ఏంటి లైఫ్ ఇలా ఎందుకు అయింది అనే ఆలోచన. ఇంత పాజిటివ్గా ఆలోచించినా కూడా ఇలా ఎందుకు అయింది, నేను కూడా ఏదైనా పాపం చేశాను, చేసిన దానికి ఇలా అయ్యిందా అనేది అనిపిస్తుంది అనమాట. కానీ నేనైతే ఒకటే కోరుకుంటాను ఫ్రెండ్స్, నా వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదనే కోరుకుంటాను. నా దగ్గర ఉన్న మీరు మంచితనం అనుకుంటారా, చెడుతనం అనుకుంటారా, కానీ అతిగా ప్రేమిస్తూ ఉంటాను. నేను చేసే పెద్ద తప్పు అదొక్కటే. అతిగా దేన్ని కూడా ప్రేమించకండి. మిమ్మల్ని మీరు ఇష్టపడడం అలవాటు చేసుకోండి. మనం ప్రేమించి ఎదుటి వాళ్ళ నుంచి ఆ రెస్పాన్స్ రాలేదనుకోండి, ఆ బాధను మనం తీసుకోవడం చాలా కష్టమవుతుంది, జీర్ణం చేసుకోలేమన్నమాట. కాబట్టి ప్రేమించడం ఎంతవరకు ప్రేమించాలో అంతవరకే ప్రేమించాలి. మొత్తం వాళ్ళు లేకపోతే ఇక మనం బ్రతకమన్న స్థితికి వెళ్ళిపోతాము. వెళ్ళిపోయాము అంటే జీవితం అనేది ముందుకు వెళ్ళదు. కాబట్టి ముందు మీరు అతిగా ప్రేమించడం అనేది మానేయండి. ఇది నా అనుభవంతో మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఆ ప్రేమ మనం ఇవ్వడం కాదు, ఎదు ఎదుటి వాళ్ళ నుంచి ఆ ప్రేమ వస్తేనే మనం జీవితంలో ముందు హ్యాపీగా ఉండగలుగుతామని నేను అనుకుంటాను. మా ఆయన కూడా చాలాసార్లు చెప్తూ ఉండేవారు అనమాట, ఎవ్వరం భూమి పైన ఉండడానికి రాలేదు, అందరం పోయేదే. కాకపోతే ఉన్నన్ని రోజులు ఈ జీవితం అనేది కొన్ని రోజులు నడిపించాలి. కాకపోతే ఇబ్బందుల వల్ల మానసికంగా మనం బాధపడితే పిల్లల గురించి ఆలోచించాలి. ఆయనకు పిల్లల పైన చాలా అంటే చాలా పిచ్చి, నాకన్నా ఎక్కువ పిచ్చి ప్రేమ ఉంటుండే అనమాట. నేనేంటి అంటే దేనికైనా ప్రతిదానికి ఇచ్చే విషయంలో టైం లిమిట్ ఉండాలి. ఏదైనా వాళ్ళు అడిగిన దానికి మనం ఆలోచించి ఇవ్వాలి అనేది నా ఆలోచన. ఆయన ఏంటి అంటే ఆలోచించకుండా ఏదైనా సరే ఇవ్వాలి, మన పిల్లల కన్నా ఏది ఎక్కువ కాదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు అనమాట. కానీ ఎలా జరిగినా కానీ ఇంకా ఆయనను నేను తీసుకురాలేను కాబట్టి ప్రతిదాన్ని జీర్ణం చేసుకుంటూ ఉన్నాను. నా బాధ ఎంత ఉంది అనేది మీ అందరికీ తెలియదు ఫ్రెండ్స్. నేను ఈ బాధ ఎవ్వరికి రాకుండా ఉండాలని కోరుకుంటాను. నా బాధ చూడాలని చాలామంది అనుకున్నారు. కాకపోతే నేను చెప్ నేను మాత్రం మీకు ఇలాంటి బాధలు రాకుండా ఉండాలనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఎప్పుడూ ఒకరి చెడు కోరొద్దు అనే నా ఆలోచన ఫస్ట్ నుంచి అలాగే ఉంది, ఇప్పుడు కూడా అలాగే ఉంటుందన్నమాట. ఎన్నిటికో తట్టుకొని నిలబడ్డాను కానీ దీన్ని తట్టుకోవడం చాలా అంటే చాలా కష్టంగా అనిపిస్తూ ఉంది. అవి పనికి మాలిన ఇబ్బందులు. అసలు అదేదైనా మనం చే అడిగిన దానికి వచ్చిన ఏదైనా మన దగ్గరికి వస్తుంది అన్నా మనం ఏదైనా చేసినా లాభం ఉంటుంది. అది అనడం వల్ల లాభం లేదు, రావడం వల్ల లాభం లేదు. ఈయన ఒక్క మాట అని ఎంతమందితోనో ఎన్నో విధాలుగా ఇబ్బంది పడుతూ ఉండేవారు. ఆ ఇబ్బందిని నేను కూడా ఫేస్ చేశాను. మీ అందరికీ చెప్పేది కూడా ఒకటే, ముందు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. మీ ఫ్యామిలీ కోసం ఆలోచించండి, మీ పిల్లల కోసం ఆలోచించండి, మీ భార్య కోసం ఆలోచించండి. మన కడుపులో పుట్టిన పిల్లలు కూడా ఒక ఇంటికి ఇచ్చి ఒక ఇంటి వాళ్ళని చేసినప్పుడు వాళ్ళు మనతో ఉండరు. మనతో ఉండేది మన భర్త భార్య మాత్రమే. ఉన్నన్ని రోజులు ఇద్దరు హ్యాపీగా ఉండి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ చనిపోతాము అనే ఆలోచన మాత్రం ఎవరికి రానివ్వకండి. మా ఇద్దరికి ఎందుకో తెలియదు, నా పిల్లలు ఉన్నప్పుడు నేను ఆ స్థితికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాను. ఆయన ప్రేమ నిజమైంది కాబట్టి నేను బ్రతికొచ్చానేమో అనిపిస్తుంది అనమాట. అవి కూడా ముందు ముందు వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.